Hi friends, welcome back to my channel. ఇది చూడండి, ఎండాకాలంలో కూడా ఇంత గ్రీనిష్గా ఫ్రెష్గా ఉండాలి అంటే మనమైతే ఫర్టిలైజర్ అయితే ఇస్తూ ఉండాలండి మొక్కలకి. చాలా వరకు అయితే లిక్విడ్ ఫర్టిలైజర్సే ఇవ్వండి ఈ ఎండాకాలంలో. చాలా పూత పింద అయితే చాలా బాగా వస్తుంది. చూడండి, ఇలాంటి పూత పింద వచ్చే దశలో అయితే ఇలాంటి లిక్విడ్స్ ఇస్తే మొక్కలు ఇంకా బలంగా ఉంటాయి, కాపు కూడా చాలా బాగా వస్తుందండి. ఆ లిక్విడ్ ఏంటంటే ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఇదే లిక్విడ్. ఇది నేను ఫ్రూట్స్తో అయితే చేశాను. ఇందులో అన్నీ మనము పడేసిన కొన్ని పాడైపోయిన ఫ్రూట్స్ ఉంటాయి కదా, ఆ ఫ్రూట్స్ అయితే చూడండి ఇలా వేసాను అనమాట. నేను ఒక టబ్లో అయితే వేసాను. కొన్ని తినేసేసిన తొక్కలు, కొన్ని ఖరాబ్ అయిన ఫ్రూట్స్, యాపిల్ ఉంది, వాటర్ మెలన్ తొక్కలు, దానిమ్మ తొక్కలు, ఆరెంజ్, ఇలా అన్నీ అయితే చూడండి ఇలా వేసాను. ఇందులో అయితే నేను బెల్లం వేయలేదు, ఓన్లీ తొక్కలేసి వాటర్ వేసాను. ఈ బ్లాక్ టబ్లో అయితే నేను బెల్లం వేసాను. చాలా బాగా అయితే ఫర్మెంటేషన్ అయితే అవుతుందన్నమాట. చూడండి, బెల్లం వేసి త్రీ ఫోర్ డేస్ తర్వాత చూడండి ఎంత కలర్ వచ్చేసిందో, బాగా ఫర్మెంటేషన్ అయితే బాగా జరుగుతుందన్నమాట ఇలా చేయడం వల్ల. కొన్ని బనానా తినేసిన తొక్కలు కూడా ఉన్నాయి, ఇవి నేను ఇంకా దాంట్లో వేయలేదు. వీటిని అయితే నేను లాస్ట్లో చూపిస్తానండి ఏం చేయాలి అనేసి. ఇలా మనమైతే ఇప్పుడు ఈ లిక్విడ్ని అయితే నేను మొక్కలకైతే ఇస్తాను, ఎలా ఇయ్యాలో చూపిస్తాను ఫ్రెండ్స్. ఇలా టెన్ లీటర్స్ బకెట్లో అయితే నార్మల్ వాటర్ తీసుకోవాలి. ఈ మగ్ వచ్చేసి వన్ లీటర్ అనమాట. ఈ వన్ లీటర్ ఈ టెన్ లీటర్స్ బకెట్లో అయితే వేసుకొని మనం డైల్యూట్ చేసుకోవాలి. వన్ is to ten రేషియోలో అయితే ఇలా డైల్యూట్ చేసుకొని మొక్కలకైతే ఇవ్వచ్చు అనమాట. కానీ చాలా బాగా అయితే పనిచేస్తుందండి ఈ లిక్విడ్ ఫర్టిలైజర్స్. మనము ఎప్పుడు ఒకేలాగా కాకుండా ఇలా వెరైటీగా కిచెన్ వేస్ట్లో వచ్చిన వాటరు, పాల గిన్నె కడిగిన వాటరు, మళ్ళీ టీ పౌడరు, ఇలాంటివన్నీ మనం ఒక స్టోర్ చేసుకుని అందులో వాటర్ పోసి అవి కూడా అయితే మొక్కలకి ఇవ్వచ్చు అనమాట. చూడండి, నేనైతే ఇలా అన్ని మొక్కలకైతే ఇస్తున్నాను. కూరగాయలు, పండ్లు, పువ్వులు అయితే చాలా బాగా అయితే వస్తాయండి ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ ఇవ్వడం వల్ల. ఇవైతే మొక్కలకు చాలా బాగా పనిచేస్తుంది. ఈ లిక్విడ్ మనం స్ప్రే కూడా చేసుకోవచ్చండి, మొక్క మొదట్లో కూడా ఇస్తే చాలా బాగా అయితే పనిచేస్తుంది. ఇది చూడండి, నేను వన్ వీక్ అయింది నేను మన గార్డెన్ నుంచి వచ్చిన సీడ్స్ అయితే నేను ఇలా పెట్టాను. ఇవి వచ్చేసి ఫ్రెంచ్ బీర్నీస్ విత్తనాలు అనమాట. నేను వన్ వీక్ సండే రోజు అయితే పెట్టాను. సండే వరకు చూడండి ఎంత వన్ వీక్ లోపు చూడండి ఎంత గ్రోత్ అయ్యాయో, బాగా జర్మినేట్ అయితే అయ్యాయి. మనం బయట తెచ్చిన సీడ్స్ అయితే చాలా గ్రోత్ అయితే అవ్వట్లేదు, త్వరగా అయితే అవ్వట్లేదు. ఇవైతే త్రీ డేస్లో అయితే జర్మినేట్ అయ్యి వన్ వీక్లో చూడండి ఎంత హైట్ అయితే వచ్చేసాయో.
ఇంకా నేను ఇలా అయితే అన్ని మొక్కలకైతే వాటర్ అయితే ఇచ్చేస్తున్నాను. ఇలా మొక్క మొదట్లో ఇస్తే ఏంటంటే మన మొక్క మొదట్లో మట్టిలో ఉన్న వానపాములు ఉంటాయి కదా, సూక్ష్మజీవులు, అవైతే చాలా బాగా అయితే అభివృద్ధి అవుతే అవుతాయండి. వాటికి ఫుడ్ అయితే ఇది చాలా బాగా పనిచేస్తుంది. మనం బెల్లం కూడా వేసాం కదా ఈ వాటర్లో, వాటికైతే చాలా బాగా ఉంటుందన్నమాట ఆ వానపాములకి. ఇవి చూడండి చిక్కుడు చెట్టు చూడు ఎంత బాగా వచ్చేసింది. ఇప్పుడు పూత దశలో ఉంది కదా. ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ వేస్తే ఇంకా బాగా అయితే వస్తాయి అన్నమాట, పూత కానీ కాయ కానీ గోరు చిక్కుడు. ఈ సీడ్స్ పెట్టిన వీడియో నేను ఫుల్ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి ఫ్రెండ్స్. నేను ఎక్కడి నుంచి తీసుకొచ్చాను సీడ్స్, ఎలా ఏంటి అని ఫుల్ వీడియో పెడతాను. ఇంకా ఈ టమాటా మొక్క ఎండిపోయింది అనేసి తీసేస్తున్నాను. ఇంకా అవి కూడా గ్రోత్ అవుతున్నాయి కదా, ఆ టబ్బు వాటికి సరిపోతుందనేసి ఇంకా వాటిని తీసేస్తున్నాను. ఇలాంటి బెల్లం కలిపిన వాటర్ అయితే మనము మొక్కల మొదట్లో ఇస్తే మట్టిలో అయితే చాలా సూక్ష్మజీవులు అయితే చాలా మంచిగా అభివృద్ధి అయితే అవుతాయి. ఆ వానాపాములకి ఇలాంటి బెల్లం కలిపిన వాటర్ అంటే చాలా ఇష్టం కాబట్టి ఇంకా ఇలాంటి బెల్లం కలిపిన వాటర్ ఇస్తే అవి మన వాటికి ఫుడ్ అన్నమాట. ఇలాంటి వాటర్లు, లిక్విడ్ ఫర్టిలైజర్స్ వాటికి ఇలా మట్టిలో అయితే మనం వాటర్ ఇస్తూ ఉంటే వాటికి ఫుడ్ వానపాములకి. చూడండి ఇక్కడ బెండ మొక్కలు ఉన్నాయి, ఇవి కూడా అయితే బాగానే వచ్చాయన్నమాట. ఇక్కడంతా ఇంకా గోరు చిక్కుడు, చిక్కుడు బెండ మొక్కలు అయితే ఉన్నాయి. ఈ చిక్కుడు చెట్టు అయితే తీగ కాదండి, మొత్తం ఇట్లా టబ్బులోనే వస్తుంది. అందుకే ఇట్లా ఒక్కొక్క టబ్బులో రెండు రెండు సీడ్స్ అయితే ఇలా పెట్టుకున్నాను. ఇప్పుడు పూత దశలో అయితే ఉంది. నేను అందుకే ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ అయితే ఇస్తున్నాను అనమాట. ఇది చూడండి దొండ చెట్టు కూడా బాగానే వచ్చింది. ఇందులో కొన్ని కలుపు మొక్కలు ఉన్నాయి, వాటిని కూడా తీసేస్తున్నాను. ఇంకా ఇది పూత కూడా వస్తుంది, పిందెలు కూడా వచ్చాయండి. మొన్న ఒకటైతే కాసింది, అది చూడాలి ఇంకెక్కడుంది వెతుకుతున్నాను. చూడండి ఇక్కడ చిన్న చిన్న పిందెలు అయితే ఉన్నాయి. ఇది పెన్సిల్ దొండ అన్నమాట. చూడండి ఆకు మధ్యలో ఉంది. ఇది చూడండి సన్నగా ఉంటుంది. ఇది పెన్సిల్ దొండ. ఇంత ముందుకు మన దగ్గర ఉన్నదేమో కొంచెం లావుగా ఉంటుంది, ఆ సైజ్ దొండ అన్నమాట. ఇంకా వీటిని కూడా ఇట్లా తీగ అంతా సైడ్కి వెళ్ళిపోతుంది కదా, ఇది పైకి అయితే ఇలా కట్టేస్తాను. ఇంకా చూడండి, ఫ్లవర్ అయితే చాలా బాగా వచ్చేసింది. నేను షార్ట్ వీడియోలో అయితే పెట్టాను, చాలా పెద్దగా అయితే వచ్చిందండి, బాగుంది. ఇవి వచ్చేసి బెండ మొక్కలండి, ఇవి కూడా వస్తున్నాయి. చూడండి, పూత అయితే వచ్చేసింది. ఇలా అయితే నేను ఇంకా అన్ని మొక్కలకైతే ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ అయితే ఇచ్చేస్తున్నాను. అన్ని మొక్కలకైతే ఇవ్వచ్చండి, పూల మొక్కలకి, పండ్ల మొక్కలకి, కాయగూరలకి, ఆకుకూరలకి ఇలా ఇస్తే చాలా బాగా అయితే పనిచేస్తుంది అనమాట ఈ లిక్విడ్ ఫర్టిలైజర్. ఇంకా స్ప్రే కూడా చేసుకోవచ్చండి. ఇవి చూడండి, ఇలా బనానా పీల్స్ ఉన్నాయి కదా, వీటిని అయితే ఇట్లా వాటర్లో అయితే మనము ఒక త్రీ ఫోర్ డేస్ ఇలా ఇలా మునిగేంత వరకు వాటర్ అయితే పోసేసుకొని త్రీ ఫోర్ డేస్ ఇలా స్టోర్ చేసి పెట్టుకోవాలి. త్రీ ఫోర్ డేస్ తర్వాత ఇలా కలర్ అయితే చేంజ్ అయిపోతుంది. అప్పుడు వీటిని కూడా డైల్యూట్ చేసుకొని స్ప్రే చేసుకోవచ్చు. మొక్క మొదట్లో కూడా ఇవ్వచ్చు అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.